నమస్కారం, Paadi Pantalu Channel స్వాగతం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ కార్యక్రమానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం మండలం పల్లిపాలెం గ్రామానికి చెందిన శ్రీ కోట్ల వెంకట శ్రీరామరావు గారు మన Paadi Pantalu Channel రావటం జరిగింది. వీరు గత నలభై సంవత్సరాలుగా కొబ్బరి పంటను సాగు చేస్తూ మేలైన యాజమాన్య పద్ధతులు పాటిస్తూ అధిక దిగుబడులు తీసుకుంటూ తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తూ ఉన్నారు. అధిక దిగుబడులు పొందడానికి వీరు పాటిస్తున్నటువంటి సాగు విధానాల గురించి మన Paadi Pantalu Channel ద్వారా వివరిస్తారు. ముందుగా Paadi Pantalu Channel మరియు స్టూడియో నుంచి నమస్కారాలండి.
నమస్కారం. నా పేరు కోట్ల వెంకట శ్రీరామారావు, నన్ను బుజ్జిబాబు అంటారు. మాది పల్లిపల్లి గ్రామం, ముమ్మిడివరం మండలం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి కూడా నేను కొబ్బరిలో వ్యవసాయం చేస్తూ మొదలుపెట్టానండి. పచ్చిరొట్ట విత్తనాలు జనుము కానీ, జీలుగు కానీ, లేకపోతే బొబ్బర్లు కానీ, మాకు వీలు వెంబడి పిల్లి పెసరు కానీ ఏం దొరికితే అది మొత్తం ఈ నాలుగు రకాల్లోనే ఏదో రకం తోటంతా కూడా జల్లుతాం. ప్రతి వాళ్ళు చేసే పని ఏంటంటే శీతాకాలం ఆ వర్షాలు అయిపోయిన తర్వాత శీతాకాలం దుక్కులు వచ్చినప్పుడు దుక్కు దున్ని అలా ఖాళీగా ఒక ట్వంటీ ఫైవ్ డేస్ అంతా అయిన తర్వాత కొంచెం మట్టి ఆరిన తర్వాత వాటర్ పెట్టేస్తారు డైరెక్ట్గా. మేము అలా వాటర్ పెట్టకుండా జనుము కానీ, జీలుగు కానీ, బొబ్బరి కానీ ఏదో ఒకటి మూడట్లో ఏదో ఒకటి జల్లి అప్పుడు వాటర్ పెడతాం. వాటర్ పెట్టేటప్పటికి అది మల్చింగ్ కింద వచ్చి చక్కగా మీకు మన అంత బ్యాక్టీరియా మంచి గుడ్ బ్యాక్టీరియా డెవలప్ అయ్యి మన నేల యొక్క స్వభావాన్ని బ్రహ్మాండంగా మారుతుందండి. ఎకరానికి ఒక ఎనిమిది నుంచి తొమ్మిది టన్నులు మనకి పచ్చిరొట్ట ఎరువు అవుతుందండి. అది అయిపోయేటప్పటికి మనకి ఇంచుమించు మార్చి వస్తుందండి. నవంబర్ డిసెంబర్లో జల్లుకుంటే మార్చిలోకే అయిపోతుంది, అది దున్నుడం అయిపోతుంది. మార్చిలో మళ్ళీ వేస్తున్నాం పిఎండి కానీ ముప్పై రకాల విత్తనాలు కానీ ఈ సంవత్సరం వచ్చినాయి అయితే కొత్తగా ముప్పై పిఎండి వచ్చినాయండి. ఒకసారి ఫస్ట్ జనుము జల్లామనుకోండి శీతాకాలంలో, మళ్ళీ ఎండాకాలం వచ్చేటప్పుడు జీలు జల్లుతాం అనమాట. జీలు జల్లి దానికి కూడా మేము ఎకరానికి అరబస్తా యూరియా జల్లుతామండి. ఇంచుమించు ఒక జల్లిన పదిహేను ఇరవై రోజులకి ఒక పది అంగుళాలు మొక్క ఎదిగిన తర్వాత యూరియా జల్లుతామండి. యూరియా జల్లిన దానివల్ల మీకు ఏడున్నర అడుగుల వరకు జనుము ఎదుగుతుంది, జీలుకు కూడా అలాగే ఎదుగుతుంది. మరి పచ్చిరొట్ట జల్లేసి దాన్ని అలా వదిలేయడం కాదు, రైతులు అలా వదిలేస్తున్నారు. అలా వదిలేయడం కాకుండా ఎప్పుడైతే యూరియా జల్లామో కాస్త మళ్ళీ లద్దె పురుగులు అడ్డు వస్తుంటారు, దానికి క్లోరో ఫిఫ్టీ పర్సెంట్ కూడా మేము లీటర్కి రెండు ఎంఎల్ చొప్పున స్ప్రే చేస్తూ ఉన్నాం. తర్వాత ఇంకోటి ఏంటంటే ఈ పచ్చిరొట్ట ఎరువులు జల్లండి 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 అని చాలామంది చెప్తుంటాను. వంద మంది చెప్తుంటే ఇద్దరు ముగ్గురు జల్లుతున్నారు తప్ప మిగతా తొంభై ఏడు మంది జల్లట్లేదండి. అసలు చాలా తక్కువ రేటుకి మనకి వచ్చేది పచ్చిరొట్ట ఎరువు అండి. అంటే ఇప్పుడు మనకి ఎకరానికి పది నుంచి పన్నెండు కేజీలు చల్లుతాం. పది కేజీల యొక్క విత్తనం కాస్ట్ మనకి వెయ్యి రూపాయలు అవుతుందండి. వెయ్యి రూపాయలకి ఎనిమిది టన్నులు వస్తుంది పచ్చిరొట్ట. దానివల్ల అసలు మొత్తం సాయిల్ యొక్క నేచర్ మారిపోతుంది. అది ఒకసారి దాంతో రోటవేటర్తో దున్నిన తర్వాత మనం దాని మీద నడిచి వెళ్తుంటే సాయిల్ యొక్క నేచర్ ఎలా ఉంటుందంటే స్పాంజ్ లాగా అయిపోతుందండి. కాలుకి మెత్తగా ఉంటుంది తప్ప మట్టి హార్డ్నెస్ అన్నదే ఉండదు, అంత చక్కగా ఉంటుందండి. జనుము కూడా చాలా గుల్లదనం వస్తుంది. జీలుగు బలమే కానీ జనుము గుల్లదనానికి అయితే జనుము, అందుకని జనుము ఒకసారి జీలుగు ఒకసారి రెండు జల్లుకుంటే రెండు వేల రూపాయలు ఖర్చుతోటి, అంటే ఒక ట్రక్కు పెంట ఖర్చుతోటి మనకి చక్కగా పన్నెండు నుంచి పద్నాలుగు టన్నుల వరకు మన పచ్చిరొట్ట ఎరువు వస్తుంది ఎకరానికి.
కొబ్బరి సాగులో వెంకట శ్రీరామరావు గారు పాటిస్తున్నటువంటి యాజమాన్య పద్ధతుల గురించి, అదేవిధంగా కొబ్బరిలో వీరు పాటిస్తున్నటువంటి పచ్చిరొట్ట విత్తనాన్ని ఏ విధంగా జల్లుకోవాలి, అదేవిధంగా దాన్ని ఏ వయసు వరకు పెంచి కలియ దున్నుకోవాలి, అలా కలియ దున్నుకోవటం వల్ల నేలకు అందేటువంటి పోషకాల గురించి, లాభాల గురించి రైతు సోదరులకు Paadi Pantalu Channel ద్వారా చాలా చక్కగా వివరించినందుకు ధన్యవాదాలండి.
ఉండండి.